మంచి మాట. మనం జీవితంలో చేసే తప్పుల్ని గమనించేది ఇద్దరే ఇద్దరు. ఒకరు పరమాత్మ, ఇంకొకరు అంతరాత్మ. ఏమి చేసినా సమర్థించేవారు స్వార్థపరులు. తప్పును తెలియజేసేవారు శ్రేయోభిలాషులు. మంచి చెడులను తెలియజేసేవారు నిజమైన స్నేహితులు. నోటికి ఏది వస్తే అది మాట్లాడే వాళ్ళతో దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే అటువంటి వారు ఎన్నేళ్ల బంధాన్ని అయినా ఒక్క మాటతో తెంచేయగలరు.
అన్నీ తెలిసినా ఏమీ తెలియని వాడిలా ఉండాలి. కొండంత తెలిసినా రవ్వంత తెలియని వాడిలా ఉండాలి. శక్తిమంతుడిగా ఉన్నా శక్తిహీనుడిగా నటించాలి. తక్కువ మాట్లాడాలి. ఎక్కువ నేర్చుకోవాలి. ఇతరులకు చెప్పాలనే శ్రద్ధ కంటే తను నేర్చుకోవాలనే శ్రద్ధ ఎక్కువగా ఉండాలి. అప్పుడు నీవు శాంతిగా బతుకుతావు. పరమ శాంతిలో నిలుస్తావు.
ఓపిక చాలా విలువైనది. అది ఎంత ఉంటే జీవితంలో అంత నేర్చుకుంటావు. వందమంది వంద రకాలుగా చెప్తారు. అవన్నీ పట్టించుకొని నీకున్న ప్రశాంతతను కోల్పోకు. నీ అంతరాత్మ ఏది చెబితే అది చెయ్యి. ఎందుకంటే అది ఎప్పుడూ నిన్ను మోసం చేయదు.
ఎదుటివారిలా బతికే అంత ధనం నా దగ్గర లేకపోవచ్చు. కానీ నాలా నేను బతికే అంత ధైర్యం నాలో ఉంది. నిద్రలో కనే కలలు ఎప్పుడూ నిజం కావు. ఏ కల కోసం అయితే నిద్రను వదులుకుంటారో అవి నిజమవుతాయి.
సంతోషమైనా, బాధైనా, సుఖమైనా, దుఃఖమైనా, కష్టమైనా, నష్టమైనా ఏదైనా సరే పంచుకోగలిగిన వ్యక్తి మాత్రమే బెస్ట్ ఫ్రెండ్ అవుతాడు.
ఈ లోకంలో మంచి అనేది మంచు లాంటిది. రోజు రోజుకు కరిగిపోతుంది. చెడు అనేది చెత్త లాంటిది. రోజు రోజుకు పెరిగిపోతుంది.
సంపదలు అన్నది ముఖ్యం కాదు. అర్థం చేసుకునే తోడు ఉందా లేదా అనేదే ముఖ్యం. అది స్నేహమైనా, ప్రేమ అయినా, జీవిత భాగస్వామి అయినా. ఎదుటివారిని బాధపెట్టడం అంటే నీళ్లలో రాయి వేసినంత సులువు. కానీ ఆ రాయి ఎంత లోతుకు వెళ్తుందో ఆ రాయి వేసి వెళ్ళిపోయిన వాళ్ళకి తెలియదు.